ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ Business News ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆదాయ పన్ను రిటర్నులను ఈ నెల ముప్పై ఒకటిలోగా సమర్పించాలని ఆదాయ పన్ను విభాగం కోరింది. గడువును మరో నెలపాటు పెంచుతారని వస్తున్న వార్తల్లో నిజం లేదని తెలిపింది. అందరూ సాధ్యమైనంత త్వరగా రిటర్నులు సమర్పించాలని సూచించింది. పన్ను పోర్టల్లోనూ ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు లేవని వెల్లడించింది. గడువు తేదీ దాటితే section two thirty four A కింద వడ్డీతో పాటు section two thirty four F ప్రకారం అపరాధ రుసుము వర్తిస్తుందని తెలిపింది. మూలధన నష్టాలను తదుపరి సంవత్సరాలకు సర్దుబాటు చేసుకునే అవకాశాన్ని కోల్పోతారని పేర్కొంది. ఆదాయ పన్ను రిటర్నులను దాఖలు చేసేటప్పుడు ట్వంటీ సిక్స్ ఏఎస్, ఏఐఎస్ విధిగా తనిఖీ చేసుకోవాలని సూచించింది. ఇప్పటికే దాదాపు నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది రిటర్నులు దాఖలు చేసినట్లు పన్ను పోర్టల్ వెల్లడిస్తోంది. ఇందులో నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది తమ రిటర్నులను ఈ వెరిఫై చేసుకున్నారు. ప్రభుత్వ రంగ విద్యుత్ పరికరాల తయారీ సంస్థ బీహెచ్ఈఎల్ మరో భారీ ఆర్డర్ను చేజిక్కించుకుంది. దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ నుంచి పదివేల కోట్ల రూపాయల విలువైన థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఆర్డర్ లభించినట్లు సంస్థ బీఎస్ఈకి సమాచారం అందించింది. జార్ఖండ్లో డీవీసీ రెండు వేల ఎనిమిది వందల మెగావాట్ల thermal power station phase two ప్రాజెక్టుకు బాయిలర్, టర్బైన్, జనరేటర్లు, అనుబంధ అన్ని రకాల విద్యుత్ పరికరాలు సరఫరా చేయాల్సి ఉంటుంది. వచ్చే యాభై రెండు నెలల్లో ఈ ప్రాజెక్టు పూర్తి కానుంది. దీనికి బీహెచ్ఈఎల్ మరో ఆర్డర్ దక్కించుకుంది. స్టాక్ మార్కెట్లో ఇంట్రాడే ట్రేడింగ్ చేసే వారి విషయంలో బ్రహ్మచారులతో పోలిస్తే పెళ్లైన వారే ఎక్కువ లాభాలు పొందుతున్నారని సెబీ నివేదిక వెల్లడించింది. పెళ్లి కాని వారితో పోలిస్తే పెళ్లైన వారే ఈక్విటీ క్యాష్ విభాగంలో ఇంట్రాడే ట్రేడింగ్ విషయంలో పలు అంశాల్లో మెరుగ్గా రాణిస్తున్నారని తెలిపింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులలో సెబీ పరిశీలించిన మీదట ఈ విషయాలను వెల్లడించింది. ఈ మూడు సంవత్సరాల్లో పెళ్లైన ట్రేడర్ల బృందమే అధిక లాభాలను పొందిందని తేల్చింది. పెళ్లి కాని ట్రేడర్స్తో పోలిస్తే పెళ్లైన ట్రేడర్లలో నష్టపోయిన వారి శాతం కూడా తక్కువగానే ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో డెబ్బై ఐదు శాతం పెళ్లి కాని వారు నష్టాల పాలయ్యారు. పెళ్లైన వారిలో అరవై ఏడు శాతం మంది మాత్రమే నష్టపోయారు.
బడ్జెట్లో కస్టమ్స్ సుంకం తగ్గించిన తర్వాత పసిడి ధరలు బాగా తగ్గాయి. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర అరవై తొమ్మిది వేల నూట యాభై రూపాయలుగా ఉంది. బడ్జెట్ తర్వాత వెండి ధరల్లో కూడా తగ్గుదల కనిపించింది. హైదరాబాద్లో కిలో వెండి ధర ఎనభై తొమ్మిది వేలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఏడు రెండు పైసలు. యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై పాయింట్ ఎనిమిది తొమ్మిది పైసలు. పౌండుతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఏడు పాయింట్ ఏడు మూడు పైసలు. యూనియన్ బడ్జెట్ ప్రారంభమైనప్పటి నుంచి వరుస నష్టాల్లో సాగుతున్న దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం భారీ లాభాలను చవిచూశాయి. సెన్సెక్స్ పన్నెండు వందల తొంభై రెండు పాయింట్ల భారీ లాభంతో ఎనభై ఒక వేల మూడు వందల ముప్పై రెండు వద్ద, నిఫ్టీ నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు వద్ద ముగిసింది. Shriram Finance, Divi's Labs, Cipla, Bharti Airtel, Apollo Hospital, Ashok Leyland వంటి కంపెనీలు టాప్ లాభాల్లో ముగిశాయి. Oil and Natural Gas Corporation, Tata Consumer Products, Nestle, Federal Bank వంటి సంస్థలు నష్టపోయాయి.